Sridevi Vaibhavam. ఎవరు ఈ అమ్మ? జగన్మాత యొక్క దివ్య స్వరూపాన్ని వర్ణించే అద్భుతమైనటువంటి సన్నివేశాలు. జన్మరాహిత్యం జరుగుతుంది, అఖండమైనటువంటి మోక్షసిద్ధి కలుగుతుంది. పుణ్యమైనటువంటి దేవతా ఆరాధనలో అనేకమైనటువంటి విశేషములలో శంకర భగవత్పాదులు ప్రతిపాదించినటువంటి దివ్యమైన పంచాయతనంలో ఈ అమ్మవారి యొక్క దివ్య వైభవం అంతా ఉంటుంది. పంచాయతనము అంటే, ఆయతనము అంటే పూజ అనర్థం. పంచాయతనము అంటే ఐదుగురు దేవతలను ఏకకాలమునందు ఉపాసించేటువంటి దివ్య పునీత సుందర మహోన్నత అఖండమైనటువంటి పుణ్య సంపదయే పంచాయతనం. ఆదిత్య అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం. ఆదిత్య అంటే సూర్య భగవానుడు, సౌరం అంటారు. అంబికా, అంబిక ఈ అమ్మవారిని ఉపాసనే శాక్తేయం. విష్ణు, విష్ణునే వైష్ణవం. గణనాథం గాణాపత్యం అంటారు దీన్ని. మహేశ్వరం, మహేశ్వరం ఈశ్వరుని అర్చించడమే శైవం. ఆదిత్య అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం, వాటిలో శాక్తేయమునకు సంబంధించినదే ఈ అమోఘము, శక్తివంతము, పరమపావనము అయినటువంటి శ్రీదేవి వైభవం. ఈ దేవీ వైభవంలో చాలా అనేకమైనటువంటి పూజా విధానాలున్నాయి. ఆధ్యాత్మికంగా, యోగ మార్గంగా, పూజా విధానంగా, తాంత్రిక రీతులతో, మంత్రరీతులతో, మంత్రాత్మన, యంత్రాత్మన, తంత్రాత్మన. అందరు దేవతలలో తల్లి గొప్పది, అన్ని అక్షరములలో ఓంకారం గొప్పది, అన్ని మంత్రములలో గాయత్రీ మంత్రం గొప్పది, అన్ని యంత్రములలో శ్రీచక్రం గొప్పది, అన్ని విద్యలలో శ్రీ విద్య గొప్పది. ఆ శ్రీ విద్యయే దేవీ వైభవం. ఇక ఎన్ని విద్యలు ఉన్నా శ్రీ విద్య ముందు అన్నీ తక్కువే, జగన్మాత ముందు అందరూ తక్కువే. అందుచేతనే ఆమెను జగజ్జనని అని పిలుస్తారు. జనని అంటే వేరు, జగజ్జనని అంటే వేరు. జనని అంటే మనల్ని కనినటువంటి తల్లిని జనని అని పిలుస్తారు. జగజ్జనని అంటే అండాండ పిండాండ బ్రహ్మాండములన్నిటినీ సృష్టించినటువంటి ఆమెనే జగజ్జనని అంటారు. అండాండములు అంటే అండములలో నుంచి వచ్చిన జీవులన్నిటినీ అండములు, పక్షులు కానీ చేపలు కానీ ఇలాంటివి. పిండాండములు అంటే మనం అమ్మ పొట్టలో ఒక రక్తపు ముద్దగా ఉంటాం, అందుచేత మనం పిండాండం. బ్రహ్మాండము అంటే అనంతమైనటువంటి విశ్వం, ఈ ఖగోళాలు, సూర్యుడు, చంద్రుడు, అమోఘమైనటువంటి అఖోళం అన్నీ ఎన్ని ఉన్నాయో ఇవన్నిటిని కూడా బ్రహ్మాండం. ఇవి మన కంటికి కనపడుతున్నవి అంటే కంటికి కనపడకుండా ఒక తల్లి ఇవన్నీ సృష్టించింది అని అర్థం. ఆమెని జగజ్జనని అంటాడు. అందుచేతనే కాళిదాసు కూడా హే జగజ్జనని సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వశక్త్యాత్మికే, సకలము ఆమె. వాటిలో అమోఘమైనటువంటిది మహాయంత్రం శ్రీచక్రం. శ్రీచక్ర వైభవాన్ని అత్యద్భుతంగా తెలియజేయటం జరుగుతుంది. శ్రీచక్రాన్ని సందర్శించడం చేతనే మానవుల యొక్క సమస్త పాపములు పోతాయి. శ్రీచక్ర సందర్శనం ఎన్నో జన్మల పుణ్య ఫల విశేషం. శ్రీచక్రము యొక్క దివ్యమైనటువంటి పరదేవత. సహజంగా మనం మూడు శక్తులు ఉన్నాయి అనుకుంటాం. ఏమిటి ఆ మూడు శక్తులు అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఈ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులకు అతీతమైనటువంటిదే పరాశక్తి. ఆమెయే పరదేవత, పరాత్మిక. అలాంటి దివ్యమైనటువంటి అమ్మ శ్రీచక్రమునందు నివసించి ఉంటుంది ఓంకారంలో. అందుచేతనే అమ్మవారిని అంటారు ఓంకార పంజరసుకీ ఉపనిషదు ధ్యాన కేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీం.